ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతం మేలని ఈ వచనాన్ని ఆధారంతో దానియేలు గ్రంథం ఆరో అధ్యాయంలో దానియేలు గారి గురించి కొన్ని విషయాలు మనం చూస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నాం దానియేలు గారు తన యొక్క నూట ఇరవై మంది అధిపతులలో తాను ముఖ్యుడిగా ఉంటున్నాడు. అంతేకాకుండా రాజునకు నష్టం కలగకుండా లెక్కలన్నీ అప్పగించాలనేటువంటి యొక్క విధానంలో ఖచ్చితంగా ఉన్నాడు. ఇందును బట్టి మిగతా వారికి ఏం ఏర్పడిందంటే తన మీద ఏదైనా ఒక నేరం మోపాలా. చూడండి, నమ్మకస్తుల మీద నమ్మకంగా ఉండాలనుకుంటే అపనమ్మకస్తులు కావచ్చు, నమ్మకం లేని వారు కావచ్చు, తేడాలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా నిందలు మోపడానికి, తప్పులు పట్టడానికి ఉంటారు. ఈ దినాల సంఘాల్లో కూడా అట్లాంటి వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు. అందుకని అయినా పర్వాలేదు, దేవుడు దానియేలుని కాపాడుతూ వచ్చినాడు. వారిని బట్టి నాకింతమంది నా మీద కక్ష పట్టినారు కాబట్టి నా మీద నేరం పెట్టాలని చూస్తున్నారు కాబట్టి అని తాను ఎక్కడ కూడా తాను రాజీ పడలేదు. తన యొక్క నమ్మకత్వం కోల్పోలేదు, తన శ్రేష్టమైన బుద్ధిని కోల్పోలేదు. దేవుని కొరకు నమ్మకంగా ఉంటున్నాడు. దేవుడు అప్పగించినటువంటి రాజ్య పరిపాలన విషయంలో నమ్మకంగా ఉన్నాడు. నీవు నేను కూడా అంతే, దేవునికి ముందు నీవుకు నమ్మకంగా ఉండాలి. దేవునికి ఏ విధంగా నమ్మకంగా ఉంటున్నామో దేవుడు మనకిచ్చినటువంటి పనిలో కూడా, పరిచర్యలో కూడా, ఉద్యోగ బాధ్యతల్లో కూడా, లేక ఏ విషయమైనా కావచ్చు, గృహ నిర్వాహకత్వంలో విషయంలో కూడా ఎవరైనా సహోదరులు కానీ సహోదరులు కానీ నమ్మకం అనేది అవసరమైనటువంటి విషయం. దానిని బట్టి మనం భయపడి మన విషయాన్ని మనం ఏం మార్చుకోని అవసరం లేదు. అందుకనే వాళ్ళు వెతుకుతా ఉన్నారు ఏ విధంగా నేరం మోపుదామని చెప్పి చూస్తే ఎంత ఎంతసేపు ఉన్నా ఎన్ని విషయాలు చూసినా నేరం మోపలేకపోయినారు. చివరికి వారు దొరికినటువంటి పద్ధతి ఏంది అని అంటే పద్ధతి ఏంటంటే ఐదో వచనం, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వచనంలో, అందుక మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందునూ అతనిలో లోపం కనుగొనలేమని తెలుసుకున్నారు. చూసినారా, ఏంది మర్మము అని అంటే ఒకటే ఒకటి, దేవుని విషయంలోనే మనం అతన్ని తప్పుపట్టొచ్చు. కానీ ఇక ఏ విషయంలో దేవుని పద్ధతి విషయమందే గాని, దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయంలో చూసినారు. అందుకనే దేవుని బిడ్డలుగా కొన్నిసార్లు మనం కూడా ఎక్కడ పోతామంటే దేవుని పద్ధతి విషయంలోనే. ఏంటి దేవుని యొక్క పద్ధతి విషయం అంటే వీళ్ళు దానియేలు దగ్గర గుర్తించింది ఏంటంటే దేవుని యొక్క పద్ధతి. తను ఎందుకు ఈ విధంగా ఉంటున్నాడంటే దేవుని బట్టి నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే దేవుని పద్ధతి విషయంలో మనము అతన్ని తప్పుపడదాం తప్పుపడదాం ఎందుకు దేవుని పద్ధతి విషయంలో అంటే అతడు మనకు బైబిల్ ప్రకారంగా దేవునికి ఎలాంటి వాడు అంటే ఎట్లాంటి చేసేవాడు అంటే గొప్ప గొప్ప విషయం ఇది, గొప్ప విషయం. ఎందుకనంటే ఏ విధంగా కూడా ఏం చేసేవాడు అతడు ఏం చేసేవాడు దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాళ్ళట.
చూడండి, అందుకనే ఎన్ని రోజులు కనిపెట్టినారో పాపం వీళ్ళు కనిపెట్టినారు, కానీ ఏం దొరకలే. చివరికి ఏందని అంటే దేవుని విషయాలలో మనం తప్పు పట్టే చేద్దామని చెప్పేసి మనందరూ తెలిసి భాగము రాజు దగ్గరికి ఎట్లా పోయినారంటే వాళ్ళ చూడండి ఆరో వచనం. కాబట్టి ఆ ప్రధానులు అధిపతులు రాజునొద్దకు సందడిగా కూడి వచ్చి ఇట్లని రాజా రాజుకు దర్యావేషు చిరంజీవి అగును గాక. రాజ్యపు ప్రధానులను సేనాధిపతులు అధిపతులు మంత్రులు సమస్థానాధిపతులు అందరూ కూడి రాజు ఒక ఖండితమైన చట్టము స్థిరపరిచి దాని శాసనముగా చాటింపజేయనట్లు యోచన చేసిరి. ఎట్లనగా ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన వాడు సింహ గుహలో చూడండి దొమ్మిగా వచ్చేసి వీరందరూ కలిసి రాజుతోటి ఒక ఒప్పందం చేయించి నెల రోజుల వరకు ఏ దేవుని దగ్గర కానీ ఎక్కడ కూడా ఎవరు ప్రార్థన చేయొద్దు, ఎవరు అడగొద్దు, దేవుని దగ్గరికి దేవుని గురించే పట్టించుకోవద్దు, అందరూ నీ దగ్గరే ఉండాలి అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఈయనే దేవుడు అన్నట్టు. కాబట్టి దేవునితో పెట్టుకుంటున్నారు. గమనించండి, మనం చేసేది మనదనుకుంటున్నాం కానీ దేవునితో పెట్టుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దాసుల మీద దేవుని బిడ్డల మీద మనము నిందలు మోపుతున్నాము. వాళ్ళ మీద ఏదో తప్పుడు పద్ధతిలో వారిపై మన పైన అధికారికి చెప్పేస్తున్నాం. ఇది సంఘాలలో అంతే, పోయి ఆ పయ్యోళ్లకు లేనిపోని తప్పులన్నీ చెప్తా ఉంటారు. ఈయన మీద ఈయన ఈయన స్వార్థం జరగలేదని చెప్పేసి చెప్తా ఉంటే వాళ్ళు కూడా అట్లే నమ్ముతారు, ఇట్లనే దర్యావేషు రాజులాగా. అందుకనే ఇట్లాంటి తప్పుడు పద్ధతిలో ఉన్నావా, నీవు ఎవరి విషయంలో చేస్తున్నావో ఆలోచించండి. చాలాసార్లు నిందలు మోపుకోకండి. నిందలు మోపటం వల్ల మనకు వచ్చేటువంటి శిక్ష. ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? దానియేలు మీద నింద మోపాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే పెద్ద అందరు కలిసినారు. ఒక్కని మీద ఎంతమంది దాడి చేస్తున్నారు చూడండి. ఒక్కని మీద ఎంతమంది, నూట ఇరవై సంస్థానముల నుండి నూట ఇరవై సంస్థానముల నుండి ఇంతకుముందు నూట ఇరవై ఏడు అనుకున్నాము ఉండే, నూట ఇరవై ఏడు పోయి దర్యావేష్ కాడికి రాగానే నూట ఇరవై అయినా ఇరవై ఏడు పోయి ఇరవై తగ్గింది అనమాట. వెం బంగారం కంటే ఎండి ఎట్లా తగ్గిందో అట్లా తగ్గింది. పరిపాలన విషయం కూడా తగ్గింది. సరే, ఇది మరొక విషయము. ఇప్పుడు ఏ విషయం ఏం చేసింది దేవుని విషయంలో ఎట్లా నెల రోజుల వరకు ఏం చేయొద్దు అన్నారు. ఒక శాసనం బయలుదేరింది. పాపం ఇది కూడా రాజు ఏం ఆలోచించి దానియేలు గారి గురించి అనుకోలే, ఏదో చేస్తున్నారు అనుకున్నాడు. చివరికి వచ్చినాక ఇక్కడ ఏమైపోయిందంటే దానియేలు మీదకే వచ్చింది అది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో మనల మీద మనల్ని కూడా తప్పుపట్టే వాళ్ళు ఉంటారు. దేవుని ప్రార్థించే విషయాలు కావచ్చు, నువ్వు చేసే ఆఫీసులో కావచ్చు, ఎక్కడైనా అయినా నువ్వేం దిగులు పడొద్దు. ఎందుకు చేయొద్దు అని అంటే మన పితరులు లేక షడ్రక్ మేషక్ అబేద్నెగో కూడా దేవుని విషయంలో అంతే మొక్కము అన్నారు.
హామాను విషయంలో కూడా అంతే. మొర్దెకై మీ ముఖము అన్నాడు. దేవుని పద్ధతులకు వచ్చినాక ఎవడైనా మన మీద నేరం మోపితే దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే అది దేవుని మీద చేసినట్టే. సౌలు పౌలుగా ఉండకముందు దేవుని పిల్లల మీద, దేవుని సంఘం మీద పడి నష్టం చేసి హాని చేస్తుంటే ఏం జరిగింది? సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటే నువ్వెవడవు ప్రభువా అన్నాడు. నీవు హింసించే యేసుని అన్నాడు. దేవుని బిడ్డల మీద నిందలు మోపుతున్నావంటే, హింసిస్తున్నావంటే అది దేవుని మీదనే చేసినట్టు. మనకు బైబిల్లో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి ఇవన్నీ కూడా. అందుకనే వాళ్ళకి తెలియదు ఈ విషయం, అన్యులు కాబట్టి, గ్రహింపు లేనటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియదు. దేవునితో పెట్టుకుంటున్నాం అనే సంగతి వాళ్ళకి తెలియదు. పెట్టేసినారు. పెట్టితే ఇప్పుడు ఆ యొక్క శాసనం బయలుదేరింది. ఇప్పుడు చివరికి వచ్చినాక శాసనం ఏమైందంటే గమనించండి, నేను మాట చదువుతున్న దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదో వచనము. ఇటు శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొని నన్ను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటిపై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా దేవునికి ప్రార్థన చేయొచ్చు ఆయన్ను స్తుతిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, స్తుతిస్తున్నాడు. దానియేలులో ఉండే ప్రత్యేకత ఏంటంటే దేవునికి ప్రార్థన చేయడము, దేవుని స్తుతించడం. దేవుని బిడ్డలారా, ఈ వచనాన్ని అనుసరించి చాలాసార్లు మనకు దేవుని మందిరానికి వెళ్లకుండా, ప్రార్థనా కూడికలకు వెళ్లకుండా, దేవుణ్ణి స్తుతించడం అంటే ఆరాధనకు వెళ్లకుండా, దేవుని మందిరానికి వెళ్లకుండా నీ ఉద్యోగం కానీ నీ పదవులు కానీ నీకు ఆటంకాలు చేస్తున్నాయా అంటే జాగ్రత్త కలిగి ఉండు. దానియేలు ఏం చేయలేదు, నూట ఇరవై మంది మీద అధిపతి, ఇంత బాధ్యత గలవాడు దినమునకి ఏం చేస్తున్నాడంట? ఎంత చక్కని మాట రాయబడి చూడండి. అనుదినము ముమ్మారు మోకాళ్ళుని, అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇది తన స్థితి ఏమీ మారలేదు. దేవునికి ప్రార్థిస్తున్నారు అనుదినము ముమ్మారు. నీవు నేనేం చేస్తాము? ఏదైనా పనులుంటే మందిరానికి రాము, దేవుని స్తుతించము, ప్రార్థన చేసుకోము. కొన్నిసార్లు ఏదో పొద్దంతా పనిచేసి అలసిపోయి కుటుంబ ప్రార్థన లేకుండానే, ప్రార్థన లేకుండానే, బైబిల్ చదవకుండానే నిద్రపోతూ ఉంటాం, ఎందుకంటే బాధ్యతలను బట్టి. కానీ ఇంత గొప్ప శాసనం ఏంటంటే ఎవ్వరూ ప్రార్థన చేసిన నెల రోజుల వరకు సింహం బోన్లు నిన్నట్లేసే వాళ్ళు లేరు. సింహం బోన్లు వేస్తారన్నట్టు ఒక శాసనం బయలుదేరినా భయము లేకుండా తన చర్యని ఏది కూడా మార్చుకోకుండా అనుదినం ప్రార్థన చేస్తున్నారు. ఈ విషయమే వాళ్ళు వెళ్ళినారు, తిరిగి దానియేలు మీద ఫిర్యాదు చేసినారు. ఈ విషయాన్ని రాజుగారు కూడా ఎంతో వ్యాకులం కలగజేసింది. పద్నాలుగో వచనంలో రాజు ఈ మాట విన్నట్టు వ్యాకుల పడ్డట్టు. ఎందుకంటే రాజు మీద పోయి చెప్పిన రాజు చెప్పినారు వాళ్ళంతా, అయ్యా ఒకడున్నాడు దానియేలు అంటే ఆయన మీ శాసనం కానీ ఇవన్నీ ఏం చేస్తున్నారంటే ఆజ్ఞ త్రోసిపుచ్చుతున్నారు అంటాడు. గమనించండి గమనించండి పదకొండవ వచనం, ఆ మనుషుడు గుంపు కూడి వచ్చి దానియేలు తనకి ప్రార్థన చేయొచ్చు ఆయన బతిమాలుకొని చూసి రాజు సముఖమునకు వచ్చి శాసనమును బట్టి, రాజా ముప్పై దినముల వరకు నీవు తప్ప మరి ఏ దేవునికైనా మానవునికైనా ప్రార్థన చేయకూడదు, ఎవడైనా చేసిన వాడు సింహం గుహలో పడదోయబడినని నీ ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా రాజు, మాదీల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారం ఆ సంగతి స్థిరము, ఎవరు దాన్ని రద్దుపరచజాలరనెను. అందుకు వారు, చెరపట్టబడిన యూదుల్లో దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచున్నాడు అని చెప్పినాడు. దీనికి రాజు వ్యాకులమయ్యింది, తప్పించాలని చూసినాడు. వాళ్ళందరూ కూడా తప్పించడానికి వీలు లేదు శాసనం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా దొమ్మిగా వచ్చి సందడిగా వచ్చి, పదిహేను వచనం, ఆ మనుషులు దీన్ని చూసి రాజసన్నిధి సందడిగా వచ్చి, రాజా రాజా రాజు స్థిరపరిచిన ఏ శాసనం కానీ తీర్మానం కానీ ఏం రద్దుపరచొద్దు, చేయజాలరు, ఇది మాదిగుల యొక్క పారసీకుల యొక్క విధి అని తమ తెలుసుకో అని చెప్పేసినారు. ఎట్టి పరిస్థితులు ఏం చేసినారు వాళ్ళంతా కలిసి దానియేలుని సింహము గుహలో వేసేటువంటి ప్రయత్నం చేసినారు. మనకు తెలుసు, వేసినారు కూడా. అయినా కూడా తాను మార్చుకోలేదు. నేను సింహం గుహలో వేస్తారని తెలిసినా, ఇంత జరిగినా, ఇన్ని చేసినా కూడా ఇప్పటికైనా తను అనాలే, సర్లేయ్యా నేను ఎందుకు మార్చుకుంటున్నా, మార్చుకోలేదు. మనము మారిపోతాము. ఎక్కడ ఏ రోటి కాడ పాట ఆ రోటి కాడ పాడతాము. ఎవని తగ్గట్టు వాని కొరకు జీవిస్తూ ఉంటాము. లాభం కొరకు, బతుకు తెరువు కొరకు వచ్చినటువంటి వాళ్ళం ఈ రోజుల్లో. బతుకు తెరువు కొరకు కాబట్టి ఎట్లా బ్రతకారు, ఎట్లా బ్రదర్ మేము బతకాలి కదా అని చెప్పేసి ఇట్లాంటి చేయలే దానియేలు. అందుకనే దానియేలు లాంటి వాళ్ళు మనకు అవసరం ఈ దినాలలో. మన యొక్క అధికారులు కావచ్చు, ఈ యొక్క నడిపించే సంఘాల విషయంలో కావచ్చు, తిరిగి పరిపాలన విషయంలో ఇట్లాంటి వాళ్ళు మనకు అవసరం. తను ఇయ్యలేదు. అక్కడికి పదహారో వచనం లాస్ట్, అంతటి రాజు ఆజ్ఞగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహం గుహలో పడదోసిరి. పడదోయగా రాజును, నీవు అనుదినము తప్పక సేవించున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఈ మాట జ్ఞాపకం పెట్టుకుందాం. దానియేలును రాజు కూడా తప్పించలేదు. కాబట్టి ఏం చేసినాడు? నా వల్ల కూడా కాదు, అనుదినము నీవు సేవించే దేవుడే నిన్ను తప్పిస్తాడని చెప్పేసి చెప్పినారు. సింహం గుహలో వేయబడ్డాడు. రక్షించును, అనుదినము నీవు సేవించే దేవుడే నిన్ను రక్షించును. మన దేవుడు రక్షించేవాడండి, రక్షించేవాడు. చిన్న మాట నేను చదువుతాను, గమనించండి. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుణ్ణి ఆశ్రయిస్తారో, దేవుని ఆజ్ఞ ప్రకారం దేవుని కొరకు జీవిస్తారో, దే ఎవరంటే వీళ్ళు దేవుణ్ణి ప్రేమించేవారు. నేను ఇంతకుముందు కూడా గుర్తు చేసినాను, తొంభయో కీర్తనలో చక్కని మాట ఉంటుంది. అందుకనే దేవుడు దానియేలును అద్భుతంగా తప్పించినట్లుగా మనం చూడగలం. దేవుడు తప్పించినాడు నిన్ను నన్ను కూడా అంతే.
దేవుడు దానియేలు తప్పించిన దేవుడు నీకు నాకు కూడా సాయం చేస్తాడు. కాబట్టి గమనించి తొంభై ఒకటో కీర్తన, తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం, అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. దేవుడు తప్పించినాడు. అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తాను. వాస్తవంగా దానియేలు గారికి ఇంకా ఎక్కువ ఘనత దొరికినట్టు మనం తెలి చూడగలం. అతడు నాకు మొరపెట్టగానే ఆయనకు ఉత్తరం ఇస్తాను. శ్రమలో అతనికి తోడై ఉండను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచదను. నా రక్షణ అతనికి చూపిస్తా. నా రక్షణ నేను నువ్వు సేవించే దేవుడిని రక్షి దీర్ఘాయుష్ అంట. ఎక్కువ కాలం బతికినటువంటి వ్యక్తి ఎవరంటే దానియేలే, దానియేలే. అందుకనే దేవుడు దానియేలుకు తోడుగా ఉన్నాడు. ఈ భాగాన్ని మరొక భాగంగా మనం చూస్తాం. గమనించి ఏం చేసినాడు ఇప్పుడు? నిత్యము నీవు సేవించే దేవుడు నిన్ను రక్షించును అన్నాడు, రక్షించినాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ శాసనం బయలుదేరి మనం కూడా అంతే. చాలా మంది చెప్తా ఉన్నారు, అది మారుతుంది, ఇదో మారుతుంది, లేక ఈ బిల్లు పెడుతున్నారు, యాంటీ కరప్షన్ బిల్లు పెడుతున్నారు, లేక అది పెడుతున్నారు, మనం జరుగుతుంటే ఎవడు బిల్లు పెట్టుకొని ఏది చేసుకొని క్రైస్తవుల మీదకి ఏ శిక్ష తీసుకొచ్చినా వాడు కావలసి ఉండి దేవుడి విధంగా కాపాడుతాడు, దేవుడు మహిమ పొందుతాడు. భయపడవలసిన పని లేదు. మనం సేవించే దేవుడు ఈ అగ్నిగుండం నుంచి రక్షించే దేవుడు, సింహం బోళ్ళ నుంచి రక్షించే దేవుడు. ఇంతకంటే ఇంకా గొప్ప విషయం ఏముంది? కాబట్టి ఆ విధంగా మనం కూడా షడ్రక్ మేషక్ అబేద్నెగోలాగా, దానియేలులాగా మనము మన దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తాము. ఆ విధంగా దేవుడు మనల్ని కూడా తప్పిస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని ఇచ్చిన కొంచెం చేసుకోవడం ప్రాణం చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.